మన వ్యవస్థలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీల అవసరం లేదంటూ మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు స- మెంబర్లు ఉంటారు. మండల అధ్యక్షుని ఎంచుకునేందుకు ఎంపీటీసీలను, జెడ్ జెడ్పీ చైర్మన్ ఎన్నికల కోసం జెడ్పీసీలను ఎన్నుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకు పనులే ఉండవు అని వ్యాఖ్యానించారు.
MPTC అంటారు, విన్నారు ఎప్పుడన్నా? అదేంటో తెలుసా? ఆయనకి పని పాట లేదు. పంచాయతీకి సర్పంచ్ ఉంటారు, మెంబర్స్ ఉంటారు. మండలాన్ని ఎన్నుకోవడం కోసం, మండల అధ్యక్షుడు ఎన్నుకోవడం కోసం ఎంపీటీసీని ఎన్నుకుంటారు. ఆ తర్వాత ఆయనకి పనే లేదు. జెడ్పీటీసీ మళ్ళీ వీళ్ళని కట్ చేస్తారు. జిల్లాకి మళ్ళీ జెడ్పీటీసీ వేరే వాడికి కూడా వస్తాడు. ఆయన పనేం లేదు, ఎన్నుకోవడం ఒక రోజు అంతే, ఆ తర్వాత వేరే పని లేదు. ఈ మూడు స్టేట్స్ మధ్య లింక్ తెంపేశాం. ఇది మూర్ఖమైన ఆలోచన. ఇది మనకు వదిలేయాల్సింది ఏ స్టేట్కి ఆ స్టేట్. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఓవర్ స్ట్రక్చర్డ్, రిజిడ్గా మనకు ఫ్లెక్సిబిలిటీ ఇవ్వకుండా మన అవసరాల ప్రకారం వాడు నిర్ణయం చేస్తాడు. Bad model, under powered. ఆనాడు నిజంగా పవర్స్ ఉండే, ఇప్పుడు పవర్ ఏం లేదు. ఇంత ఆర్భాటంతో ఎలక్షన్ జరుగుతుంది, ఎందుకున్నారు అడగండి మీరు వాళ్ళని.